పుదీనా గురించి తెలియని వారంటూ ఉండరు. మరి ఈ ఎండాకాలంలో ఇంకా మన ఆరోగ్యానికి పుదీనా చేసే మేలు అంతా ఇంత అని చెప్పలేము. పుదీనా మన డైట్లో ప్రతిరోజు తీసుకోవటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మన సొంతం చేసుకోవచ్చు. దీనిలో అధికంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వలన మన రోగనిరోధక శక్తి కూడా ఎంతగానో మెరుగుపడుతుంది. పుదీనా చర్మానికి ఇంకా మన కంటి ఆరోగ్యానికి కూడా ఎంతగానో మేలు చేస్తుంది. పుదీనా ఆకుల్లో విటమిన్ సి, ఐరన్, మ్యాంగనీస్, ఫోలేట్లు సమృద్ధిగా ఉంటాయి. పుదీనా ఆకులు రోజు కొద్దిగా టీలో వేసి మరిగించి తాగటం వలన జీర్ణ సమస్యలను కూడా దూరం చేస్తుంది. గ్యాస్ట్రిక్, కడుపు ఉబ్బరం, వికారం సమస్యలను కూడా ఇంకా నయం చేస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే పుదీనా గురించి చాలా మేలులే ఉన్నాయండి. ముఖ్యంగా నేను ఎందుకు ఈ పుదీనా గురించి చెప్తున్నానంటే, నేను పర్సనల్గా నా లైఫ్లో నేను పుదీనా తీసుకోవటం వల్ల డైలీ లైఫ్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి నాకు క్లియర్ అవ్వటం జరిగింది. ముఖ్యంగా ఖాదర్ వలి గారు చెప్పిన మాటల్లో డైలీ పుదీనా, తులసి ఆకులు, కొద్దిగా కొత్తిమీర తీసుకొని జ్యూస్ పట్టి ఒక 45 డేస్ వరకు తీసుకుంటే దాని బెనిఫిట్స్ అనేవి చాలా బాగుంటుందని చెప్పారు. అదేవిధంగా నేను ఫాలో అవ్వడం జరిగిందనమాట. అలానే కాకుండా వీక్లో నేను కంపల్సరీగా 2 టైమ్స్ అనేది డెఫినెట్గా ఈ పుదీనా రెసిపీస్ అన్ని చేస్తాను. పుదీనా రైస్ are pickle ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఈ పుదీనా ఇక్కడ రాకముందు మా ఇంటి పెరట్లో నేను వీక్లీ వన్స్ పర్చేజ్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని వాడేదాన్ని అనమాట. నేను స్టార్టింగ్లో కొంచెం ఒక చిన్న మొక్క ఇక్కడ నాటాను అంతే. ఇది కొద్దిగా డైలీ నీళ్ళు పట్టాను అంతే. కొద్ది రోజుల కల్లా ఈ పుదీనా ఇలా స్ప్రెడ్ అయిపోయి అంతా అల్లుకుపోయిందనమాట. చిన్న గార్డెన్ లాగా ఫామ్ అయిపోయింది. అసలు నేను చాలా హ్యాపీ అనమాట. ఇంత అవుతుంది అనుకోలేదు, కానీ ఈ పుదీనా చూస్తుంటే నాకు ఎంత అసలు నేను ఇంకా కొనటం మానేసి ఇంకా నాకు కావాల్సినప్పుడల్లా, నాకు అవసరమైనప్పుడల్లా ఇక్కడ డైలీ ఆకులు తెంచుకుంటూ ఉంటాను. చూడండి ఎంత అసలు ఎంత స్ప్రెడ్ అయిపోతుందో, ఎంత పొడవు. మీరు కూడా డైలీ లైఫ్లో పుదీనాని ఏదో ఒక రూపంలో తీసుకోండి, హెల్తీగా ఉండండి.